ఈ పాలు దేవుని గొర్రెల ఈ పాలు.
ఓ కుమ్మిడగాగిన కమ్మడి పాలు సల్లోయమ్మ ఈ సల్లా.
గుమ్మడికాయన కమ్మడి గొల్ల పాలోయమ్మ ఈ పాలు.
సల్లోయమ్మ ఈ సల్లా నా దేవుని గొర్రెల ఈ సల్లా.
సల్లోయమ్మ ఈ సల్లా దేవుని గొర్రెల నా సల్లా.
పాలోయమ్మ ఈ పాలు మా దేవుని గురుల ఈ పాలు.
పాలోయమ్మ ఈ పాలు దేవుని గొర్రెల ఈ పాలు.
పాలోయమ్మ ఈ పాలు మా దేవుని గురుల ఈ పాలు.
ఏంద్రా ఏమో పట్టుకున్న ఎగురుతాను ఏంద్రా?
గొల్లల పోరి దొరికిందిరో.
గరగట్టిగా గొల్లలో పిల్లేనారా?
గరీ గట్టిగా గొల్లల పోరి మూతి మూసి పిత్తలేదేమో.
ఓరి వారి వాళ్ళ సార్ ఇక్కడి బాగా చూస్తాను రా బిడ్డ.
తంతారా నిన్ను.
అగోడి గోడి ఇటు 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 ఇటు.
ఇవ్వలరా వారి పూసపెల్లి గడ గిట్నే అయింది బిడ్డ.
అగో అక్కడాడు. అరే మరి పిటిషన్ ఇచ్చొస్తా బిడ్డ.
నేను దొరికింది గొల్లల పోరి, అందుకు అంగన ఉరికొచ్చిండు నా గల్ల పట్టు. గొల్లల పోరి కాదంటావా?
కాదురా వారి.
పోరి ఒక్క పొద్దున్న అరముఖం.
ఓరి వారి ఈ ఊళ్ళో బొట్ర ఎక్కడ ఎరికినా మడికట్లున్నది.
ఓ ఆ
అది ఎంత ఎత్తు ఉన్నది, కింద ఎత్తే ఉన్నది బిడ్డ.
అరే గింతే ఉన్నది.
ఆ బొట్ర కట్టుకున్నాడు
ఈ పోరి గొల్లల పోరి కాదు.
కాదు.
ఈ బొడ్డు రాయిని పట్టుకొని నువ్వు గొల్లల పోరి అంటున్నావు అంటున్నావా? వారు నాకేమైనట్టు మరి?
నీకు చేతివారు వచ్చింది అన్నారు బిడ్డ.
కళ్ళం చేతి వచ్చింది.
సల్లమ్మనియనే నిన్ను పోనీయను,
నిన్ను పోనీయను,
సల్లమ్మనియనే నిన్ను పోనీయను.
కళ్ళమ్మని నిన్ను పోనీయను.
సల్లోయమ్మ మగరుల సల్ల,
కల్లోయమ్మ గొర్రెల సల్ల,
పాలోయమ్మ మగరుల పాలు,
పాలోయమ్మ మగళ్ళ పాలు,
మూతి మారకే ముట్టి గొల్ల పిల్ల,
మూతి మారకే ముట్టిగొల్ల పిల్ల,
పాలు కొత్తది కిర్రగొల్ల పిల్ల,
పాలు కర్రగొల్ల పిల్ల,
సల్లోయమ్మ మగరుల సల్ల,
కల్లోయమ్మ మగళ్ళ సల్ల.
సల్లదాగటి సఖ్యాలందరికీ.
ఓరి వారి ఈ గొల్లాయన ఇటు కూస్తాడు, నువ్వు అడుగుస్తావు.
గొల్లాయనకి ఇక్కడ లేదురా నాయన, పరత గిరికడ నా మిషన్ ఏమైతుందో ఆ గొల్లాయన అటు తిరుగుతాడు.
అరే రే రే పానం కొట్టుకో హరే మరి.
ఓరే వారి
ఓ
ఓ
ఇటుకుందా అడుగుందా పాపం పొల్ల పోతారు కానీ రికా ఉన్నది, అన్న తినలే బిడ్డ, ఉపాసం ఉన్నది బిడ్డ. ఆ కరగట్టిగా గొల్లల పిల్ల అంటావా?
బరాబరి గొల్లల పోరే.
ఓరే కాదురా వారి ఈ ఊళ్ళో గదత్తమ్మని పట్టుకున్నావు బిడ్డ.
ఎవరురా ఈ ఊళ్ళో గదస్తున్నాం గింతెత్తే ఉన్నారా?
దాని ఉన్నది నిన్న చూసినా నేను.
గింతెత్తే ఉన్నది, ఎక్కువ లేదు.
అంతేనా? గొల్లల పోరి కాదా?
కాదా
సల్లోయమ్మ మగరుల సల్ల,
తల్లోయమ్మ ఇగల తల్ల,
ఊరెల్లి గుల్లల్లనే మాత సల్లమ్మి రమ్మన్నది మాత, మాత
కోరెల్లి గుల్లల్లనే మాత సల్లమ్మి రమ్మన్నది.
కోరల్లి గుల్లల్లనే మాత పాలమ్మి రమ్మన్నది మాత,
అరే కోరెల్లి గుల్లల్లనే మాత పాలమ్మి రమ్మన్నది.
పాలమ్మి రమ్మన్నది మాత గబున రమ్మన్నది.
గట్టి పట్టుకో.
ఓరి వారి, కోతి కన్నా గీత చక్కగా ఉండాలిరా వారి.
మరి ఏందనుకున్నావురా, అదృష్టం మందిని సెడదెంగేటోడు లేడు, దగ్గరుండి పైకి లేపేటోడు లేడు.
అంతే వారి.
అవును
ఆ పొల్ల ఎంత ఎత్తలేదు, ఇద్దరు గుంజాయ పక్క బాణం బిడ్డ.
నేనన్నా అడుగుతాడు.
ఓరి వారే,
ఏ
ఓ
పుల్ల చూస్తే చిన్నగానే ఉన్నది కానీ పిట్ట చిన్నదే కానీ కూత పెద్దదిరా పుల్లది. మళ్ళీ ఇంట్లో పని చేస్తాను కదా, పురేని పిట్ట బుర్రు అంటే అటురుకొస్తాను ఇటురుకొస్తాను.
ఓరి వారి, మరి నన్ను ఎందుకు పట్టుకున్నావు అంట?
ఓ ఈ నిన్నెందుకు పట్టుకున్నారా? నేను గొల్లల్లో పోరిని పట్టుకున్నా.
అదే నా గొర్రెల పొల్ల ఎందుకు పట్టుకున్నావు?
ఈ గొల్లల్లో పోరిని ఎందుకు పట్టుకున్నావంటావు? ఈ రయన్ can పేటకు నేను పెద్ద గొల్లోని.
ఏందన్నారు? నిన్న పొద్దుకి వచ్చావు.
మరి ఏందనుకుంటున్నా బిడ్డ, ఎప్పుడొస్తే అప్పుడే గొల్లోని, నేను పెద్ద గొల్లోని. నా పిల్లం అమ్మాల సల్లా. ఈ పోరి చూస్తే చిన్నగానే ఉన్నది కానీ ఎక్కడి నుంచో వచ్చింది. సల్లమ్ముతాంది, పెరుగమ్ముతాంది, ఎన్నమ్ముతాంది, నెయ్యి అమ్ముతాంది. ఇవన్నీ అమ్మి పోరి పుట్టెడు సొమ్ములు చేయించుకున్నది వారి. నాను నకిలీసు గొట్టాలు, ముందేడు కడియాలు, ముద్దు డుంగురాలు, శ్రీ కడియాలు, సిన్నుంగురాలు, అటువంటి దండ కడియాలు, దాతలు మాలనాయన కాళ్ళ కడాలు, సాళ్ళ కడాలు, పట్ట గొలుసులు చేసుకున్నది పొల్ల. నా పెళ్ళానికి వచ్చే సొమ్మంతా ఈ పోరికి పోయింది. అందుకే గొల్లదాన్ని పట్టుకున్నా. నాకు రుక్కం కట్టపోతే గొల్లదాని సల్ల బాణాలు వాళ్ళకు కొడతా. తెచ్చారు
ఆడ అంబరేసుకున్నాడు.
అన్నప్పుడు భగవంతుడు మల్లయ్య మల్లయ్య ఎల మధ్య కొప్పుల్ల గండు తుమ్మెద అవతారంతోని ఉన్నాడు భగవంతుడు. కనుకనేమి ముగ్గురు మాయ దొంగలు వట్టిల్లు గొల్లల్ల పిల్లను గుంజుతున్నారమ్మా. ముచ్చము నోట ఒక్క మాట మాట్లాడతలేదు, కింది పెదవు మీదికి ఎత్తలేదు. కనుక నీ ఇటు గుంజుతాళ్ళు, అటు గుంజుతాళ్ళు, బండవుల కిందెత్తాళ్ళు, మీదెత్తాళ్ళు, ముక్కు తిప్పల పెడతాళ్ళు గొల్లల్ల పోరిని ముక్కు తిప్పల పెడతాండ భగవంతుడు గండు తుమ్మెదతోని అవతారం ఉన్నాడు. రంగడే రింగడు రింగడే రంగడమ్మ బగ్గు బగ్గున మండిండు కాపు పడేలు అవతారం ఎత్తిండు మల్లయ్య, దొంగల ఆతము చేసిండు నాయన. గొల్లల్ల పిల్లను తీసుకున్నాడు. అందమాందాల కాంచాల మర్రి కిందికి వచ్చిండు దేవరాజు మల్లయ్య.
పురుగున్నదా? పురుగున్నదా?
అందమాందాల కాంచాల మర్రి కిందికి వచ్చిండు. అందమైన దేవతలు అంశాల మీద, పొందైన దేవతలు పొడేళ్ల మీద. ఏనాడు లగ్గం చేసుకున్నాడు బ్రహ్మములతోని బాసింగంతోని శ్రీశైల కొండ ఎక్కుతాడు దేవుడు. రాతి పెళ్లి పాపమ్మ కట్టిన సదుర మండపాల మీద భగవంతుడు వచ్చి కనుక నీవి ఏనాడు బలియల్ల పిల్లను పిలుస్తున్నాడు నాయన.
లింక్ పంపి. అదే లింక్
కోపముతోని ఉన్నాడు కాబట్టి బలియల్ల పిల్లను తీసుకున్నాడు, ఎడమ సంకల పెట్టుకున్నాడు.
వచ్చింది, సబ్స్క్రైబ్ చేసిన.
ప్రేమతోని తెచ్చుకున్నాడు కాబట్టి గొల్లల్ల పిల్లను తీసుకున్నాడు, కుడి సంకల పెట్టుకున్నాడు. సల్ల గుంజల కాడ సముద్ర పోరు పెట్టించిండు భగవంతుడు మల్లయ్య. సాగి ముత్తేడు గుంపుల్లో మూడు గుద్దులు గుద్దిచ్చిండు. శ్రీశైల కొండ మీద శిలారూపాలైపోయిల్లు వాళ్ళు. దేవరాజు మల్లయ్య మల్లయ్య.